హలో అండి, నేను మీ Maddukuri. మరొకసారి మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటి అంటే ఉసిరికాయ పప్పు చారు. ఉసిరికాయతోటి ఇలా పప్పు చారు కాయండి, విటమిన్ సి పుష్కలంగా వస్తుంది మన బాడీకి. ఏంటి నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉసిరికాయతోటి ఇలా పప్పుచారు కాసుకోండి. కరివేపాకు కరివేపాకుతోటి ఇవాళ ఒక కేజీ చికెన్ తోటి నానమ్మ కరివేపాకు చికెన్ డ్రై చికెన్ చేసిందన్నమాట. కరివేపాకులో ఏడెనిమిది రకాలు చేయొచ్చు. పోతే ప్రొసీజర్లోకి వెళ్తే వన్ కిలో చికెన్ తీసుకున్నాను. ఉప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్ను, ధనియాలు, జీలకర్ర, సోంపు, యాలక్కాయలు, మసాలా దినుసులు ఇవి తీసుకున్నాను. మరాఠీ పువ్వు, చెక్క, ఇలాగ జాజికాయ చిన్న ముక్క వేయండి, జాజికాయ బాగుంటుంది. లవంగ మొగ్గలు, చిన్న బిర్యానీ ఆకు, ఇవే మసాలా దినుసులు. ఇవి మసాలా పొడి చేసుకోవాలన్నమాట. ఇలా చేసి చూడండి, స్పెషల్ మసాలా. నానమ్మ కరివేపాకులో ఏడెనిమిది రకాలు చేస్తుంది. డ్రై, గ్రేవీ రకరకాలు చేయొచ్చు. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. ముందు ముందు మసాలా ఏవైతే తీసుకున్నామో జీలకర్ర, ఇవన్నీ, సోంపు, మొత్తం అన్ని ధనియాలతో సహా మసాలా సామాన్ అంతా వేసేసుకుని సిమ్లో కంట కొంచెం మీడియం కంట తగ్గించి వేపాలి. మనం అలా స్లో ఫ్లేమ్లో వేపితే మసాలా లోపలి నుంచి బాగా వేగుతాయి అన్నమాట. అరోమా సూపర్గా వస్తుంది. అలా వేపేటప్పుడే తెలిసిపోద్ది మసాలా సూపర్గా ఉంది అని. ఎక్కువ మంట మీద అస్సలు వేపకూడదు. ఇలా నాలుగు నిమిషాలు టైం తీసుకుంది నాకైతే ఇలా వేపడానికి. ఇప్పుడు చూడండి, గోల్డెన్ కలర్ కంటే కొంచెం ముదర రంగు వచ్చింది. ఒకే ఈవెన్గా వేగినాయి చూసారా? చక్కగా అలా వేగాలన్నమాట. స్మెల్ ఎంత బాగా వస్తుందో ఇలా వేపుతుంటే. పక్కన పెట్టుకుందాం చల్లారేదాకా. పొయ్యి అంటించి మూకుడు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత కరివేపాకు పోసేసుకోవాలి. ముందు ముందు ఎందుకు కరివేపాకు పోసేసాను అంటే, కరివేపాకు వేయిస్తే ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్లో ఉంటుంది. అదే ఆయిల్ తోటి మనం చికెన్ ఫ్రై చేసుకుంటాం. డిఫరెంట్గా ఉంటుంది కదా, భలే ఉంటుందండి. ఇలా చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ డ్రై చికెన్. ఈ డ్రై చికెన్కి రసం కానీ, పప్పుచారు కానీ, సాంబార్ కానీ ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుని తినొచ్చు, భలే ఉంటుంది. ఇది అన్నంలో కూడా కలుపుకోవచ్చు. డ్రై ముక్కల్ని కలుపుకుంటే అన్నం కూడా కలుస్తుంది అన్నమాట. కరివేపాకు మీతో మాట్లాడుతూ వేయించేసాను, వేగిపోయింది. వేరే కప్పులోకి కరివేపాకు తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా ఆయిల్ కిందకు వచ్చేస్తుంది, ఎక్సెస్ ఆయిల్ అంతా ఇలాంటి జల్లెడతో తీస్తే.
కరివేపాకు దోరగా వేయించండి, మరీ మాడగొట్టేయకూడదు. మాడిపోతే కరివేపాకు చికెన్ బాగోదు. ఫ్లేవర్ కరివేపాకుది కొట్టొచ్చినట్టు తెలియాలి. చూసారా, ఆయిల్ గ్రీన్ కలర్ వచ్చింది. అదే కరివేపాకు ఆయిల్లో ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు వేసేసాను. ఆ ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందో అసలు స్మెల్ సూపర్గా ఉంటుంది. ఇలా చేసి చూడండి. తర్వాత ఒకటిన్నర ఉల్లిపాయ కోసాను నేను, రెండు కూడా కొయ్యలేదు. ఒకటిన్నర పాయ కోసాను, ఒకటిన్నర పాయని వేసేసాను. ఈ ఆనియన్ను గోల్డెన్ కలర్ రావాలి ఈ ఫ్రైకి. డ్రై కదా, డ్రై అని చెప్పుకున్నప్పుడు ఆనియన్ పచ్చిగా ఉండకూడదు. పచ్చిగా ఉంటే గ్రేవీ అయిపోతుంది. ఆనియన్ను బిర్యానీకి వేయించినట్టుగా వేయించేస్తే డ్రై అవుతుంది అన్నమాట. ఇలా బాగా వేగాలి. నాకు ఐదు నుంచి పది నిమిషాలు పట్టింది ఇలా వేగడానికి. ఈ వేపు వేగిన తర్వాత ఇంకా డ్రై అయిపోతుంది అన్నప్పుడు ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒకటిన్నర స్పూన్ వేస్తే సరిపోతుంది కిలోకి కరెక్ట్గాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి ఇలా మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగాలి అందులో. వేగేటప్పటికి తడి లేదు, ఇంకా ఆనియన్లో అస్సలు తడి లేదు, డ్రై అయిపోయింది. గోల్డెన్ కలర్ అయితే పైన వచ్చింది కదా, ఇంక ఉన్నది చికెన్లో ఏగుతుంది అన్నమాట వేసేసాక. ఇప్పుడు నేను చికెన్ కూడా వేసేస్తున్నాను. చికెన్ కూడా వేసేసి బాగా హై ఫ్లేమ్లోనే చేయాలి. ఇది మాత్రం మీడియం లాస్ట్లో పెట్టుకుంటాం కానీ మూడు వంతుల దాకా కూడా నానమ్మ హై ఫ్లేమ్లో దళసరి మూకుడుతోటి, మూకుడు ఎంత దళసరిగా ఉంటే మూత పెట్టేస్తున్నాను. మూకుడు ఎంత దళసరిగా ఉంటే ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే వాటరు బాగా వచ్చింది. చికెన్కి ఎప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను. చికెన్కి ఎప్పుడు కూడా ఉప్పు చూసుకుని వేసుకోండి. కళ్ళుప్పులోనూ కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటుంది, ఒకేసారి వేస్తే కష్టమైపోతుంది, చూసుకుని వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు అయింది. మళ్ళీ ఐదు నిమిషాలు కదిపిన తర్వాత మళ్ళీ తీసాను. ఇప్పుడు మళ్ళీ తీస్తున్నాను. మొత్తం వాటర్ బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు పసుపు వేసేసాను. పసుపు కారం రెండు స్పూన్లు వేస్తున్నాను. అర కేజీకి ఒక స్పూన్ వేస్తాను, రెండు స్పూన్లు వేస్తాను వేసాను అన్నమాట. ఇలా బాగా కలపాలి. ఈ వాటర్లోనే చికెన్ మొత్తం ఉడకాలి. హై ఫ్లేమ్లోనే చెయ్యాలి. మూకుడు ఎంత దళసరిగా ఉంటే చికెన్ అంత బాగా కుక్ అవుతుంది అన్నమాట. ఇలా కదిపేసి బాగాను మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. ఇలా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది కరివేపాకు చికెన్.
ఇది మరుసటి రోజుకు బయట ఉన్నా కూడా ఏమవదు. కొంచెం పెరుగు వేసాను, ఒక కప్పుడు పెరుగు. కప్పుడు పెరుగు వేసాక కొంచెం మంట తగ్గించేయండి, సిమ్లో పెట్టండి. ఎందుకంటే పెరుగు ఇందులో మిక్స్ అయ్యేదాకా కూడా మంట హైలో ఉండకూడదు. నేను ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టాను. చూడండి, ఉడకడం ఆగింది సిమ్లో పెట్టిన మూల. తర్వాత మళ్ళీ ఇప్పుడు హైలో పెట్టేసి మూత పెట్టేసాను. ఇలాగో పది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా డ్రై అయ్యి ఉంది. డ్రై అయ్యి ఉన్నది బాగా కలుపుకోవాలి. ఇంక నేను మీడియం టు లో ఫ్లేమ్కి వచ్చేసాను. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి బాగా కదుపుకోవాలి. ఇలా చేయడానికి నాకు ఇరవై నిమిషాలు టైం పట్టింది కరెక్ట్గా చికెన్ డ్రై అవ్వడానికి. ముక్క చక్కగా కుక్ అవుతుంది. ఇలా చేసి చూడండి. ఇప్పుడు కొట్టినటువంటి మసాలా పొడి, మసాలా వేయించి పెట్టుకున్నాను కదా, అది మొత్తం పోసేసాను అన్నమాట. మొత్తం పడుతుంది. వన్ కిలో చికెన్కి చూపించాను. వన్ కిలో చికెన్కి ఆ మసాలా మొత్తం పడుతుంది అన్నమాట. మసాలా పొడి వేసేసి మరింతసేపు కదుపుకోవాలి. మరింతసేపు సిమ్ములోనే ఉండాలి. పొయ్యి సిమ్ములోనే పెట్టి మరింతసేపు నేను ఒక ఐదు నిమిషాలు మసాలా పొడి వేసాక కూడా ఒక ఐదు నిమిషాలు అలా వేగనిచ్చాను. చెయ్యి ఎడవకుండా తిప్పుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. పౌడర్లు వేసాం కదా, అడుగంటుతుంది అన్నమాట. అందుకని అడుగంటకుండా ఉండాలి అంటే ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కరివేపాకుని ఇలా శుభ్రంగా పిసికేయాలి చేతితోటి. చేతితోటే పిసకాలి. మనం స్పూన్ తోటి అది ఏమన్నా పిసికినా కూడా మెదిపినా మెదుగడదు. ఇలా చేతితోటి బాగా నలిపితే పౌడర్ అయిపోతుంది. కొన్ని ఐటములు చేతితోటే చేయాలి. ఇలా చేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది. అలా చేతితోటి మెత్తగా నలిపేసి గలగలమంటా ఉందేమో వేపింది పోసేసాను. పోసేసిన తర్వాత ఇలా కదుపుకోవాలి. చూడండి ఎంత డ్రై అయ్యిందో, పౌడర్ బాగా అయ్యిందన్నమాట. గట్టిగా అదింపెట్టి చిదిపి పోసేసాను అన్నమాట. ఇంతే, కరివేపాకు డ్రై చికెన్ రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందో, అన్నంలో కూడా బాగుంటుంది. మీరు అన్నం కలుపుకునే ఓపిక ముక్కనున్న ఊడుపు తీసుకుని కలుపుకోవాలి. కలుపుకుంటే అన్నంలోకి బాగుంటుంది. నేనైతే కొంచెం ముక్కలు వేసుకుని రెండు మూడు ముక్కలు నాలుగు ముద్దల్లోకి అన్నంలో కలుపుకుంటాను. ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం గట్టిగా తినాలనే వాళ్ళు ఎవరికైనా సరే ఇలాగ నాలుగు ముక్కలు పెట్టుకుని పప్పుచారు వేసుకుని నంచుకుని తింటే ఇంకా సూపర్, చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. ఏంటి నచ్చిందా నాన్నమ్మ చేసే చికెను? తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కరివేపాకు చూడండి ఎంత అందంగా పౌడర్ అయిందో. సిమ్లో ఉంది, మెల్లగా ఎగుతుంది. ఇది కలర్ మారుతుంది. ఇలా సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా వేపితే కలర్ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది అన్నమాట. అప్పుడే కూర రెడీ అయినట్లు లెక్క.
అంతే, ఇలా స్లోగా మెల్లగా కదుపుకోవాలి. ముక్కలు పొడవైపోతున్నాయి ఎక్కువగా కదుపుతూ ఉంటే, అంత బాగా కుక్ అయింది. హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వాలి మనం వండుకుంటుంటే. కొత్త వారు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పాతవారు చూస్తే కనుక మీరు ట్రై చేసి ఎలా వచ్చింది కూడా తెలియపరచండి. మొన్న ఒక ఆవిడ అడిగారు, ఎప్పుడు చూసినా అదే మూకుడా అదే గిన్నె అని. ఏమండి, నేను యూట్యూబ్కి వంటలు చేయటం లేదు, నేను ఇంట్లో ఏం వండుకుంటానో అయ్యే పెట్టుకుంటాను. అందుకని ఇంటికంటే ఒక మూకుడు కొనుక్కుంటే ఒక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు వాడతాం, ఒక గిన్నె కొనుక్కుంటే ఒక ఇరవై సంవత్సరాలు వాడతాం. అలాగే నాకు ఏదో హాబీ, అలా టైంపాస్ కోసం నేను యూట్యూబ్ చేస్తున్నాను.
ఇలాగే బ్యాచిలర్స్ కూడా వండేసుకోవచ్చు. కాకపోతే షాప్లో తెచ్చుకోండి మసాలా ప్యాకెట్.
ఏంటి నచ్చిందా? ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. నానమ్మ చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా ఎక్కువ రుచి. మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటాను. ఒక్క అర కేజీ మాంసం తెచ్చుకుని ట్రై చేయండి. ట్రై చేసిన వారుంటే కామెంట్ బాక్స్లో తెలియపరచండి. భలే మెత్తగా ఫైవ్ స్టార్ చికెన్లా ఉడికిపోయిందండి. నేనే నోట్లో వేసేసుకుంటున్నాను ఆ ముక్కని, టెంప్టేషన్ ఆగలేక. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం. ఇలా తీసేసుకుని నాలుగు ముక్కలు పెట్టుకుని వైట్ రైస్ వండుకుని కొంచెం పప్పుచారు వేసుకుని పిల్లలకు పెట్టేస్తే పండగ. ఈరోజు మా ఇంట్లో అయితే మా పిల్లలకి పండగ. మా మనవరాలు, నువ్వు నానమ్మ వంటలు బాగా చేస్తావు, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతే చూడాలనిపించినప్పుడు నువ్వు చేయలేవు కదా అని కోరిందని మనవరాలు కోరిక మేరకు యూట్యూబ్లో నేను వండిన వంటలు మాత్రమే పెడుతున్నాను. మూకుడు చూడండి, కడిగినట్టుగా ఉండాలి వంట చేసుకుంటే, అలా ఉండాలన్నమాట. సరే, మరి పప్పుచారు తాలింపు వేయాలి కదా. నేను పప్పు కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాను. రెండు పచ్చిమిరకాయలు ఒక ఉల్లిపాయ వేసి ఉడకబెట్టేసి కొంచెం ఉసిరికాయలు పేస్ట్ వేసేసి కూడా ఉడకబెట్టేసాను. ఇప్పుడు పోపు వేసాను. కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఇంగు వేసి పోపు వేసేసాను అనమాట. ఇంతే, పప్పుచారు అందరికీ వస్తుంది కదా అని చెప్పేసి నేను చూపించలేదు. మీరు అందరూ కోరుకుంటే పప్పుచారు కూడా చూపిస్తాను. సర్వింగ్ బౌల్లో పప్పుచారు కూడా ఇలాగా తీసేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, పప్పుచారు వేసుకుని చికెన్ ఫ్రై మీరు ఇలా రెడీ చేసేసుకుని తినేయమని నానమ్మ కోరుకుంటారు. నన్ను ఆదరిస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి thanks చెప్పుకుంటుంది మీ నానమ్మ. ఈరోజు నానమ్మకు ఒక పాట పాడాలనిపించింది, పాడుతుంది, వినండి.
అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట. దేవుడే లేడనే మనిషున్నాడు, అమ్మే లేదను వాడు అసలే లేడు.
నేను పాడినటువంటి పాట మీకెవరికైనా నచ్చితే కనుక ఒక లైక్ చేసి ఆ రూపంలో నానమ్మకి తెలియపరచండి. Thank you. ఇట్లు మీ నానమ్మ.